Hi hello welcome to Priya home cooking. ఈరోజు బ్రింజాల్ ఆలు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూసేద్దాం. మామూలుగా ఈ కర్రీ అనేది ఫంక్షన్స్ టైంలో తింటుంటాం, సేమ్ అదే టేస్టీగానే అంతే ఈజీగానే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 4 నుంచి 5 వరకు వెల్లుల్లి, ఒక ఇంచు అల్లంని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలండి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే 3 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి వేస్తున్నానండి, ఇలా తురుముకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇందులోకి ఒక ఆనియన్ని ఇలా 4 భాగాలుగా తీసుకొని వేసుకోవాలి అండి. ఒక ఆనియన్ని ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని వీటిని ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. వాటర్ ఒకటేసారి ఎక్కువ వేయకుండా కొన్ని కొన్ని వేస్తూ మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తాను చూడండి, ఇలా పేస్ట్లా ఉండాలి, పూర్తిగా మనం గ్రైండ్ అయిపోవాలండి. ఇలా పేస్ట్గా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. వంకాయల్ని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇక్కడ ఈ కర్రీ చేయడానికి ఒక కాల్ కేజీ వరకు ఈ వంకాయల్ని తీసుకొని ఇలా 4 భాగాలుగా కట్ చేసుకొని ఇలా వాటర్లో వేసుకోవడం వల్ల మనకు వంకాయలు అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. అలాగే ఇందులోకి కొన్ని సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పొటాటోని కూడా ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని తీసుకోవాలి. 4 భాగాలుగా తీసుకున్నానండి ఒక పొటాటోని. ఇప్పుడు మనము ఆలు కర్రీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్ కానీ ఒక బౌల్ కానీ తీసుకొని ఇందులోకి 2 to 3 table spoon వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా, అలాగే కాస్త కరివేపాకును వేసుకొని వీటిని మొత్తం వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఈ టమోటాలు కొంచెం మగ్గాలి. ఇలా టమోటాలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కదా మసాలా పేస్ట్ని, ఆ పేస్ట్ని వేసుకోవాలండి. గ్రేవీకి సరిపడా పేస్ట్ని వేసుకొని ఈ మసాలాను కూడా ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా మసాలా వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆలూని అలాగే బ్రింజాల్ని, వాటిని కూడా వేసేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ మసాలాని అలాగే ఈ ఆలు బ్రింజాల్ని వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, కారానికి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. ఇక్కడ 1.5 table spoon red chilli powder వేస్తున్నాను. అలాగే తగినంత ఉప్పు వేసుకొని వీటిని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లోకి కొన్ని వాటర్ వేసుకుంటున్నానండి. గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకుంటున్నాను. ఇక్కడ నేను టోటల్గా అయితే ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఈ వాటర్ వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ని హైలో పెట్టుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 3 విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ కర్రీ అనేది కుక్కర్లోనే కాకుండా సపరేట్ బౌల్ అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాకపోతే బ్రింజాల్ అనేది సరిగ్గా ఉడకవండి. సో అందుకనేసి నేను ఇలా కుక్కర్లో ప్రిపేర్ చేసేసాను. చూసారు కదండి, మన గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా సరిపోయింది. ఆలు మరియు బ్రింజాల్ కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయి. వీటిని అంతా ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదండి, బ్రింజాల్ మరియు ఆలు కర్రీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టేస్టీ అండ్ ఈజీ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.